మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజా జన్మదిన వేడుకలను నగరంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు రాజాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఆలపాటి రాజా 64వ జన్మదిన వేడుకలు ఇన్నర్ రింగ్ రోడ్లోని ఆయన స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ నేతలు పెమ్మసాని చంద్రశేఖర్, నక్కా ఆనందబాబు, గల్లా మాధవి, రామాంజనేయులు, తాడిశెట్టి మురళి, పెదకూరపాడు బుజ్జి ఇతర నేతలు సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని వారు కోరారు. టీడీపీ అభివృద్ధికి ఆలపాటి రాజా నిరంతరం కృషి చేశారని అన్నారు.
రాజా గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన్ని కలిసి పుష్పగుచ్చాలనిచ్చి ఆయనకి షాల్ కప్పి సత్కరించడం జరిగింది. ఇంతమంది ప్రేమ ఆదరాభిమానాలు పొందిన ఆయన ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ ఇంకొన్ని వసంతాలు ఇలాగే పుట్టినరోజులు జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
మా శ్రేయోభిలాషి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారికి ఆరోగ్యాలు, మంచి పదోన్నతి కూడా కలగాలని మనస్ఫూర్తిగా వారిని భగవంతుని ప్రార్థించి వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మా శ్రేయోభిలాషి, మరి అదేవిధంగా తెలుగుదేశంలో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఆదరణ పొందుతున్నటువంటి ఆలపాటి రాజా గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ వచ్చాము.
అధికారం ఉండొచ్చు, అధికారం లేకపోవచ్చు, పదవి ఉండొచ్చు, పదవి లేకపోవచ్చు, కానీ ఎప్పుడూ కూడా ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి. ఎవరైతే ఇబ్బందుల్లో సబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ మనం అండగా దండగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి వ్యక్తి మా మిత్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.
వీళ్ళందరి ఆశీస్సుల వల్ల, వీళ్ళందరి సహకారం వల్ల రాష్ట్ర స్థాయిలో 10 మందికి తెలిసేలాగా, 10 మందికి సేవ చేసే అవకాశం కల్పించిన మిత్రులకి, అభిమానులకి, శ్రేయోభిలాషులకి భగవంతుడు ఎన్ని సంవత్సరాలు నాకు ఇచ్చాడు ఆయుష్, ఇంకెన్ని సంవత్సరాలు ఇస్తాడో కూడా నాకు తెలియదు. ఆయుష్ ఉన్నంత వరకు నా శ్వాస, తుది శ్వాస వరకు కూడా సమాజం కోసమే అని చెప్పి నా భావన.